కావలి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందు ఆటోనగర్ మరమ్మతులను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సామంతులు కిరణ్ కుమార్ రెడ్డి మీడియాకు వెల్లడించారు రెండు వేల పంతొమ్మిది నుండి కావలి ఆటోనగర్ కలవర్టుకు మూడు సార్లు టెంకాయలు కొట్టారని కానీ పనులు మాత్రం ఇంతవరకు చేసిన దాఖలాలు లేవని ఇటువైపు వాహనదారులు వెళ్లాలంటే నరక యాతన పడ్డారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గెలిచిన వెంటనే ప్యాచ్ వర్క్లను చేసి వాహనదారులకు కొంతమేర ఉపశమనం కలిగించారని అందుకే కావలి ప్రజలు కావ్య కృష్ణారెడ్డిని అత్యధిక మెజార్టీ ఇచ్చి కావలికి ఎమ్మెల్యేగా చేసుకున్నారని ఆయన తెలిపారు సంతోషంగా ఉన్నారు సార్ బళ్ళు దెబ్బతింటున్నాయి బళ్ళు ఉండి కనిగిపోతున్నది ఈ మరమ్మతులు చేపట్టినందుకు కావ్య గారి ధన్యవాదాలు ఆయన చెప్పినట్టుగానే అధికారంలోకి రాగానే ఈ రోడ్డు మరమ్మతులు చేపట్టారు త్వరగతిన ఈ పూర్తి స్థాయిలో ఈ రోడ్డుని బాగు చేస్తాడని ఆశిస్తున్నాం ఆటో నిర్వాహిలో మేము కోరుకుని పనిచేస్తున్నాం కావల్ ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కంకు రోడ్డులో ఎమర్జెన్సీ వర్క్ కింద ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఈ టంకు రోడ్డులో ఉన్న కలవటు దగ్గర స్టాచ్ వర్క్ని అర్జెంట్గా పూర్తి చేస్తున్నాము ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఆయన ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఈ వర్క్ పూర్తి చేస్తున్నామండి గతంలో రెండు వేల ఇరవైలో ఈ వర్క్ యాభై ఐదు కోట్లతో శాంక్షన్ అయింది యాభై ఐదు కోట్లు అక్షరాలకే హెలకే పరిమితమైంది ఈ రోడ్డుని అసలు పూర్తి చేయలేదు ఈ రోడ్డు కాంట్రాక్ట్ ఏజెన్సీ ఏమైంది ఎమ్మెల్యే గారు పాత మాజీ ఎమ్మెల్యే గారు ఇంటి వద్ద రోడ్డు కూడా చూసి కూడా కావాల ప్రజలు చాలా అసహ్యంగా మాట్లాడుకున్నారు తగిన గుణ గుణపాఠం చెప్పి రావ్య కృష్ణారెడ్డికి బ్రహ్మ బ్రహ్మరథం పట్టారు ఈ నిధులు ఎమ్మెల్యే గారు ప్రజెంట్ ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు గవర్నమెంట్లో మాట్లాడి ఈ టంగు రోడ్డుని త్వరగా పూర్తి చేస్తారని అందరూ ఆశిస్తున్నాం ఈ ఈ టెంకు రోడ్డు రెండు వేల ఇరవై కరోనా టైంలో శంకుస్థాపన బ్రహ్మాండంగా చేశారు కానీ వర్క్ మాత్రం జరగలేదు ఎందుకని కారణాలు కావాలి నగర కావాలి నగర ప్రజలందరికీ అందరికీ తెలుసు కారణాలు చాలా ఉన్నాయి కానీ ఈ రోడ్డు వల్ల ఈ ఈ కలవట్టు మూడు సార్లు టెంకాయ కొట్టారండి ఎమ్మెల్యే గారు స్వయంగా మాజీ ఎమ్మెల్యే ఈ కలవట్టుకి మూడు సార్లు టెంకాయ కొట్టాడు కానీ కలవట్టు పూర్తి కాలేదు పోలవరం డ్యామ్ కొట్టినట్టుగా ఈ కలవట్టు కూడా మూడు సార్లు టెంకాయలు కొట్టారండి ఈ ఈ కలవట్టు వల్ల చాలా మంది ఇబ్బంది పడి యాక్సిడెంట్లు జరిగి చాలా ప్రాణ నష్టం జరిగిందండి కావల ప్రజలు ఇందరు తెలుసుకుని తగిన గుణపాఠం చెప్పి కావ్యకృష్ణారెడ్డి గారిని బంపర్ మెజార్టీతో గెలిపించారు